హాయ్ అండి, చూడండి నేను మిరపనారు టమాటా నారు తీసుకొచ్చిన నర్సరీలా. ఇంకా ఇది చీకటైనా సరే ఇప్పుడే పెట్టేసేయాలన్నట్లు, లేకుంటే బతకవు మళ్ళా. ఇంకా ఇవి పెట్టడానికి అయితే నేను ఈ రెండు కుండీల్లో మిరపనారు పెడదాం అనుకుంటున్నా. ఇంకా చూడండి ఫస్ట్ మట్టి ఇట్లా అయ్యింది, మొత్తం సారం అంతా తగ్గిపోయింది అన్నట్లు. అందుకే మంచిగా మాగిన పశువుల ఎరువు మళ్ళీ కలిపి మళ్ళీ నాటుతున్నా. ఈ రెండిట్లో అయితే ఇప్పుడు మిరపనారు పెడతా. ఇంకా టమాటా నారు పెట్టడానికి ఇంకో కుండి కూడా రెడీ చేసుకోవాలి, ఎందుకంటే చీకటైనా సరే పెట్టాలన్నట్లు ఇప్పుడే, మళ్ళీ గాలి ఏర్లో తగులుతుంది కదా, చనిపోతాయేమో, అందుకే ఇప్పుడు పెట్టేస్తానండి. ఇది మొత్తం మళ్ళీ ఇట్లా కిందికి మీదకి కలిపి ఈ రెండు కుండీలలో పెడతానండి. మిరపనారు అయితే పెట్టేసినానండి, రెండు కుండీలలో మిరపనారు పెట్టిన, ఇంకా దీంట్లో టమాటా నారు పెట్టిన. చల్లగా ఉంటుంది కదా వాతావరణము, మంచిగా బతుకుతాయి అన్నట్లు మంచిగా ఎరువు కలిపి పెట్టినాను. ఇందులో అయితే ఎరువు కలపలేదు, ఓపిక లేదు, చీకటి అయింది. ఫస్ట్ ఎరువు మంచిగానే ఉందని పెట్టేసిన. ఇంకా కొన్ని ఇందులో కూడా పెట్టేసిన టమాటా నారు.